ఇగో ఈయన ఒక్కడే ఫెయిల్ అవుతున్నాడా మంత్రిగా? గ్రూప్ రాజకీయాలు ఏడలేవా? ఏ ఒక ఎస్సీ బిడ్డనే ఫెయిల్ అవుతున్నట్టు కలరింగ్ ఇస్తున్నారు. ఎందుకు కలరింగ్ ఇస్తున్నారు అంటున్నాం. ఏ మంత్రి చక్కగా పనిచేస్తుండు? వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కొరతతో మొత్తం క్యూ లైన్లో పెడితే మరి వ్యవసాయ శాఖ మంత్రి ఫెయిల్ అని ఎందుకు రాలే దిశ? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కల్తీ కళ్ళు తాగి కూకట్పల్లిలో 11-12 మంది చచ్చిపోతే జూపల్లి కృష్ణారావు ఫెయిల్ అని ఎందుకు రాయలే దిశ?
11-12 మంది
ఎందుకు రాయలేదు అంటున్నాం.
పంచాయతీ ఎన్నికలు ఇప్పటి వరకు జరగకపోతే మరి పంచాయతీరాజ్ శాఖ ఫెయిల్ అయిందని చెప్పాలి కదా మరి.
అడ్డగోలుగా బస్ ఛార్జీలు పెంచి ఎలక్ట్రిక్ వాహనాలు వచ్చిన తర్వాత పొల్యూషన్ ఫ్రీ అయిపోయింది, దానికి డీజిల్ ఖర్చు లేదు. అడ్డగోలుగా బస్ ఛార్జీలు పెంచి సూపర్ లగ్జరీలను, మంచి మంచి సూపర్ లగ్జరీలను బస్సులను సర్వనాశనం పట్టిస్తూ ఉంటే మరి రవాణా శాఖ మంత్రి ఫెయిల్ అని ఎందుకు రాయలేదు దిశ? ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నారు? ఉమ్మడి నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రతిరోజు రేవంత్ రెడ్డి పైన తుపాకీ ఎక్కి పెడతా ఉంటే మరి ఉమ్మడి నల్గొండ జిల్లా ఎందుకో ఫెయిల్ అని రాయలేదు? అక్కడ మంత్రులు లేరా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేరా? వారనేది ఆడెందుకో ఫెయిల్ అని రాయలేదు?
మరి కమిషన్లలో ముందుకు పోతలేదు, మరి ఇంకెన్నికలు కాలేదు, మరి ఇలా విద్యాశాఖ వైద్యశాఖ ఫెయిల్ అయిందని సీఎం మీద రాయలేరు మరి.
సర్వనాశనం. ఇప్పుడే వచ్చింది కదా రిపోర్టు. 5431 పైచిలుకు స్కూళ్ళలో కనీసం కరెంటు లేదు.
కరెంటు లేదు,
కొన్ని వేల స్కూళ్ళల్లో ఆడపిల్లలకు మరుగుదొడ్లు, టాయిలెట్ పోద్దామంటే టాయిలెట్స్ లేవు.
మరుగుదొడ్లు లేవు,
మరి ఎందుకో విద్యాశాఖ కమిషన్, విద్యాశాఖ ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంది కదా, ముఖ్యమంత్రి ఫెయిల్ అని ఎందుకు రాయలేదు? ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాం, ఉన్నది ఉన్నట్లే మాట్లాడతాం.
గన్నుతో కాల్చుకుంటున్నారు మరి ఇట్లా హోంశాఖ ఫెయిల్ అయిందని.
ఎవడు ఏమనుకున్నా మంచిదే. బీహార్ కల్చర్ మొత్తం telangana రాష్ట్రానికి వచ్చి మలక్పేటలో గన్నుతో కలిసి చచ్చిపోతే, మెదక్లో ఒక యువ నాయకుని గన్నుతో కలిసి చంపేస్తే, పొద్దున 10:30 గంటలకు ఖజానా జ్యువెలర్స్లో గన్నులు బెదిరించి గన్నుతో కాల్చి పారిపోతూ ఉంటే, మరి హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది కదా, రేవంత్ రెడ్డి దగ్గర ఉన్న హోంశాఖ ఫెయిల్ అని ఎందుకు రాయలేదు?
ఈ ఖజానా జ్యువెలర్స్లో గన్ను పెట్టి కాల్చారు.
ఇట్లా మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇన్ఛార్జ్ మంత్రిగా వివేక్ ఫెయిల్, ఉమ్మడి మెదక్ జిల్లా కాంగ్రెస్లో పరిష్కారం కాని గ్రూపు తగాదాలు. మరి ఉమ్మడి మెదక్ జిల్లా మంత్రులు ఉన్నారు కదా, దామోదర రాజనరసింహ. మరి దామోదర రాజనరసింహ వైద్య శాఖ ఎందుకో ఫెయిల్ అని రాస్తలేరు?
ఇది కూడా
వైద్యం భ్రష్టు పట్టిపోయింది కదా రాష్ట్రంలో.
ఇది మావు.
ప్రైవేటు విద్య, ప్రైవేటు వైద్యాన్ని పెంచి పోషిస్తున్న ఈ దుర్మార్గులందరూ ఎందుకు ఫెయిల్ అని రాస్తలేరు? ఇక ఎస్సీ మాల అభ్యర్థే, ఇక ఆయనకు పేపర్ ఉంది, టీవీ ఉంది, ఆయనను బదనాం చేయాలి మనం, ఆయన సర్వనాశనం పట్టేయాలి అని ఈ కథనాల. ఇక ఇరువురికి నచ్చజెప్పడంలో ఆయన చొరవ అంతంత మాత్రమే. పటాన్చెరు గజ్వేల్లో కొనసాగుతున్న నేతల ఆ కుమ్ములాట, ఉమ్మడి జిల్లా రాజకీయాలపై మంత్రికి అవగాహన లేదనే టాక్, సీనియర్ల సలహాలు సూచనలు తీసుకోవడం లేదని విమర్శలు, వివేక్ పనితీరుపై సీఎం రేవంత్ రెడ్డికి నిఘా వర్గాల రిపోర్టు. ఉమ్మడి మెదక్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నేతల్లో నెలకొన్న కుమ్ములాటను పరిష్కరించడంలో ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న వివేక్ వెంకటస్వామి ఫెయిల్ అవుతున్నట్టు విమర్శలు వస్తున్నాయి. ఆ జిల్లాలో గ్రూప్ తగాదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయనే ప్రచారం జరుగుతున్నది. వివేక్ రాజకీయ అనుభవం లేకపోవడం, ఏం అనుభవం లేదా ఆయనకి? ఏం అనుభవం లేదు. చిన్నప్పటి నుంచి తండ్రి నుంచి వారసత్వంగా వచ్చింది, రాజకీయ ఇంట్లోనే పుట్టిండు కదా, ఏం అనుభవం లేదు ఆయనకు.
వాళ్ళ కుటుంబం మొత్తం రాజకీయమే. వాళ్ళ కొడుకు, వాళ్ళ అన్న,
telangana ఉద్యమం చేయలేదా? ఎంపీ కాలేదా ఆ టైంలో? వాళ్ళ నాన్న ఎంపీ కాలేదా? గుడిసెల వెంకటస్వామి అని పేరు తెచ్చుకోలేదా? వాళ్ళ కొడుకు ఇప్పుడు ఎంపీ కాలేదా? ఏం అనుభవం లేదు.
వాళ్ళ అన్న ఇక్కడ బెల్లంపల్లి ఎమ్మెల్యే.
ఒక సామాన్య జర్నలిస్టే, ఒక జర్నలిజం చేసిన జర్నలిస్ట్గా మాకే ఉమ్మడి మెదక్లో ఏం జరుగుతుందో క్లియర్ కట్గా ప్రతి నియోజకవర్గంలో అనార్కలంగా చెప్పగలం. ఒక మంత్రికి తెలియదానే? మేము రెగ్యులర్గా వార్తల్లో ఉంటున్నా కూడా మాకు తెలుస్తుంది, వాళ్ళు రిపోర్ట్స్ తీసుకుంటారు కదా.
ఇంటెలిజెన్స్ ఉంటుంది మళ్ళీ వాళ్ళకు చేతి కింద.
మెదక్ రాజకీయాలపై అవగాహన కరువు అంట. జూన్ 2వ వారంలో వివేక్ వెంకటస్వామి మంత్రిగా, జూన్ 2వ వారం, సరే 2వ వారం అంటే ఒక వారం ఉంటుంది, జూలై ఆగస్టు 2 నెలలలోనే వివేక్ వెంకటస్వామి ఫెయిల్ అయిపోయిందా? రెండే నెలలల్లో
ఇక కొంతమందికి అయితే సంవత్సరాలు అయింది, మరి ఇంకా telangana రాష్ట్రం ఇంకా పట్టే దొరుకుతలేదు.
ఫెయిల్ అయిపోయిందా వివేక్ వెంకటస్వామి? వీళ్ళందరేమో సుఖపూసల్లాగా పరిపాలిస్తున్నారా మిగతా మంత్రులు? ఎవరికన్నా వాని శాఖ పైన అవగాహన ఉందా కనీసం?
ఉన్నదా?
ఏం రాతలే, ఉన్నది ఉన్నట్టు రాయండి జరా, ఇబ్బంది పెట్టకండి ఎవరిని.